పరకాలపట్నంలో వెల్లంపల్లి రోడ్లో గల మహాదేవ కన్వెన్షన్లో పరకాల నియోజకవర్గ యువజన కాంగ్రెస్ వరంగల్ పార్లమెంట్ ఎన్నికల సమావేశం నిర్వహించారు. ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా పరకాల శాసనసభ్యులు రేవూరి ప్రకాష్ రెడ్డి, వరంగల్ పార్లమెంట్ సభ్యులు పసునూరి దయాకర్, కాంగ్రెస్ పార్టీ వరంగల్ పార్లమెంట్ అభ్యర్థి డాక్టర్ కడియం కావ్య, వరంగల్ పార్లమెంట్ పరిధిలోని శాసనసభ్యులు కాంగ్రెస్ పార్టీ వరంగల్ పార్లమెంట్ అభ్యర్థి డాక్టర్ కడియం కావ్య మరియు కాంగ్రెస్ పార్టీ మరియు యువజన కాంగ్రెస్ రాష్ట్ర, జిల్లా, బ్లాక్ స్థాయి, మండల, పట్టణ, డివిజన్, గ్రామ బూత్ స్థాయి నాయకులు పాల్గొన్నారు. కావున పరకాల నియోజకవర్గ పరిధిలోని ఆయా మండల, పట్టణ, డివిజన్ కాంగ్రెస్ పార్టీ మరియు యువజన కాంగ్రెస్ సమన్వయ కమిటీ సభ్యులు, ప్రజాప్రతినిధులు, యువజన కాంగ్రెస్ ఇట్లు PA to MLA Parakala.
జరుగుతున్న విషయాన్ని మీకు తీసుకొస్తున్నాను. అదే కాకుండా పెన్షన్ లీకేజీకి సంబంధించి ఏమైనా తప్పులు జరిగితే చట్టపరమైన చర్యలు తీసుకుని వేయడానికి, ఏమైనా తప్పులు జరగకుండానే అరికట్టడానికి కూడా అన్ని విధాల చర్యలు తీసుకోవడం జరుగుతుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. కార్మికులకు సామాజిక భద్రత కూడా కల్పించడం జరుగుతుంది. అదేవిధంగా యువ కిరణాలకు సంబంధించి 5,000 కోట్లతోటి స్వయం ఉపాధి అవకాశం పెంపొందించడానికి ప్రత్యేక నిధి కూడా కేటాయించడం జరుగుతుంది. అదేవిధంగా మహిళా న్యాయం చేయడం కూడా జరుగుతుందనే విషయాన్ని మీకు తీసుకొస్తున్నాను. నేను సోదరులందరినీ చివరిగా నేను ఒకటి విజ్ఞప్తి చేయదలుచుకున్నాను. ఈ ఐదు న్యాయాలకు సంబంధించి తొందరలోనే పాంప్లెట్స్ రాబోతున్నాయి. మీ మీ బూతులలో కూడా పంపించడం జరుగుతుంది. దయచేసి ప్రతి ఇంటికి ఈ పాంప్లెట్ చేర్పించే కార్యక్రమాల్లో మీరు ముందు భాగంలో ఉండాలని చెప్పి కోరుకుంటున్నాను. మీకు ముందు భాగంలో ఉండమని వాళ్ళందరూ దయచేసి చేతులు లేపండి. చాలా సంతోషం. ఒక ఐదారు పంపితే అక్కడ ఒకరు కనబడుతుంది. కానీ మరొకసారి దయచేసి చేతులు లేపి మీ ప్రశ్న అనాలి. మీ అందరి మీద ఒక నమ్మకాన్ని కూడా చెప్తున్నాను. ఈ ఐదు గ్యారంటీలకు సంబంధించి ప్రతి కుటుంబానికి చేర్చాలి. ఎవరైనా చేర్చకుంటే ఈ బూతుల పరిధిలో వచ్చిన ఐదు కూడా బాధ్యత తీసుకొని వాళ్ళు వెంబడిపడి ప్రతి ఇంటికి పంపించి.